public poster వీక్షకులకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం మచిలీపట్నంలోని APSRTC డిపో మేనేజర్ అయినటువంటి టీ పెద్దిరాజు గారితో ఉన్నాము. సో ఇక్కడ మచిలీపట్నం నుంచి సుదీర్ఘ ప్రాంతాలకి బస్ సౌకర్య సౌకర్యాలు అనేవి అందిస్తున్నారు. సో వారి నుంచి ఎటువంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మచిలీపట్నం నుంచి సుదీర్ఘ ప్రాంతాలకి మీరు బస్ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు కదా తీర్థయాత్రలకి, వాటి నుంచి స్పందన ఏ విధంగా?
ప్రజల నుంచి చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. ఎందుకంటే మొన్న ఈ మధ్యకాలంలో మనం కాశీ యాత్ర ముగించుకుని తర్వాత అయోధ్య బాలరాముని దర్శనార్థం కూడా ఒక అయోధ్య స్పెషల్ కూడా ఒకటి వేయడం జరిగింది అంత సుదీర్ఘ ప్రాంతానికి. దాని నుంచి పబ్లిక్ నుంచి చాలా విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్ నాకు రిసీవ్ అవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే పబ్లిక్ they wanted it. అలాగే ఈ వేసవి సెలవుల దృష్ట్యా కూడా విద్యార్థులకు కానివ్వండి, తల్లిదండ్రులకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అనువైనటువంటి సమయం అంటే వేసవికాలం, అందరికీ సెలవులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ విజ్ఞాన వినోద విహారయాత్రలకంతా కూడా సంసిద్ధత చూపిస్తూ ఉన్నారు. సో దీనిలో భాగంగానే మనం రేపు హైదరాబాద్కి ఒక ప్రత్యేకమైనటువంటి సర్వీస్ను ఓపెన్ చేయడం కూడా జరిగింది. దీనికి ఆన్లైన్లో కూడా మనకి టికెట్లు బుక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఇచ్చాము. అలాగే అంటే పదకొండు గంటలకి శనివారం పదకొండు గంటలకు బయలుదేరి రాత్రి పొద్దుట తెల్లవారుజామున ఆదివారం తెల్లవారుజాముని అది వేదాద్రి వెళుతుంది. వేదాద్రి చూసిన దర్శనానంతరం మనకి చిలుకూరు బాలాజీ, తర్వాత సాయంత్రం చేసే ముచ్చింతలు ముచ్చింతలు చూసుకుని తిరిగి మళ్ళీ మనకి ఈవినింగ్ బయలుదేరిపోతారు. ఆదివారం రాత్రి బయలు సోమవారానికి మళ్ళీ బందరు చేరుకుంటుంది. ఒక అల్ట్రా డైలక్స్ ప్రత్యేకమైన సర్వీస్ చేసాం. ఇదంతా కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ద్వారానే మనం ఈ యొక్క ప్యాకేజీలన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది.
కేవలం తీర్థయాత్రలకే కాకుండా పుణ్యక్షేత్రాలకే కాకుండా విహారయాత్రలకు కూడా మీరు ఇక్కడ నుంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా కొంతమంది బ్యాచిలర్స్ కానీ లేకపోతే కొంతమంది ఒక అపార్ట్మెంట్లో వాసులు కానీ సపరేట్గా మేము ఎక్కడికైనా విహ విహారయాత్ర వెళ్దాం అనుకుంటున్నప్పుడు వాళ్ళకు కూడా బస్సు సౌకర్యం అనేది కల్పించడం అని మీ వైపు నుంచి అందిస్తున్నారు.
దానికి ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా సంసిద్ధత వ్యక్తపరుస్తూ ఉంటాము. ఎందుకంటే విహారయాత్రలకు అనగానే ఇప్పుడు అరకు కానీ లేకపోతే ఏదన్నా చలి ప్రదేశాలకు కొన్ని అంటే వేసవి విడుదల ప్రదేశాలకు కానీ కావాలంటే మేము వారు కోరిన విధంగా ఒక కస్టమైజ్డ్ వేలో మనం చక్కగా టూర్ ప్యాకేజ్ డిజైన్ చేసి ఇవ్వగలం దానికి. అలాగే ఇప్పుడు అరకు అందాలు సాగర్ సోయగలు అన్నట్టు విశాఖపట్నం కానీ చూడడానికి, అలాగే అరకు చూడడానికి కానీ వెళ్ళాలనుకుంటే వాళ్ళందరికీ కూడా మనం బస్ సర్వీస్ ఏర్పాటు చేస్తాం. ఈ వేసవిలో పిల్లలందరికీ సెలవులు కాబట్టి పెద్దలు పిల్లలు అందరికీ కూడా అనువైనటువంటి టూర్ ప్యాకేజెస్ మేము డిజైన్ చేసి సిద్ధంగా ఉంచాము. మా ప్రయాణికుల నుంచి కూడా చాలా స్పందన వచ్చింది. ఇప్పుడు కాశీ యాత్ర అనగానే, తర్వాత అలాగే అయోధ్య యాత్ర అనగానే విపరీతమైన ఫోన్ కాల్స్ వచ్చాయి. చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు రాబో కాలంలో ఇంకా చాలా బస్సులు వెళ్తాయి, ఇంకా ఎవరైనా ప్రయాణికులు కావాల్సి ఉంటే వారికి అనుగుణంగా మనం సప్లై చేస్తూ ఉంటాం.
ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి యూటిలైజ్ చేసుకోవడానికి ఆన్లైన్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే టికెట్ బుకింగ్ కానీ వాటికి కానీ ఆన్లైన్లో కూడా టికెట్స్ బుక్ చేసుకునే అవకాశం వెసులుబాటు కల్పిస్తున్నారు.
తప్పకుండా అండి. ఇప్పుడు మీరు యాదాద్రి టూర్ పెట్టాము రేపు, దానికి ఆన్లైన్లో పదహారు వందల రూపాయల టికెట్ వేల అల్ట్రా డైలక్స్ మార్నింగ్ అంటే రాత్రి శనివారం రాత్రి పదకొండు గంటలకు బయలుదేరి తెల్లవారుజామున అంటే ఆదివారం పొద్దుటే మనకి భద్ర యాదాద్రి వెళుతుంది. అది చూసుకుని మళ్ళీ ఆదివారం రాత్రి అక్కడి నుంచి బయలుదేరిపోయి సోమవారం మళ్ళీ మచిలీపట్నం వస్తారు. సో వీటికన్నిటికీ కూడా ఆన్లైన్ రిజర్వేషన్, ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడింది. ఈ స్పెషల్ టూర్ ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో వారు కస్టమర్స్కి స్పెషల్ ప్యాకేజ్ మీద, స్పెషల్ హైర్ మీద ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కొంతమంది ప్రయాణికుల కోరిక మేరకు కూడా ఆన్లైన్లో కూడా ఓపెన్ చేసి పెడతాం లాంగ్ టూర్ టూర్స్, అది కూడా ఉందండి.
గతంలో విద్యా వ్యవస్థల్లో విద్యార్థులకి విహారయాత్ర కింద ఖచ్చితంగా కల్పించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక భద్రతా దృష్ట్యా చాలామంది వెనకడుగేస్తున్నారు విద్యా సంస్థలు అనేవి. సో వారికి విద్యా సంస్థలు అంటే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ లాంగ్ ట్రిప్స్ వేయడానికి ఫ్రెండ్స్తో వాళ్ళతో మీ వైపు నుంచి ఏమైనా కృషి కానీ ఏమన్నా భద్రతగా ప్రొవైడ్ చేయడం సర్వీసెస్ అనేది ఏమైనా ఉందా? సో మీరు కానీ ఇది చేస్తే దాని ద్వారా కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ యాజమాన్యాలు పిల్లలకి విహారయాత్రలను కల్పించడానికి కొంచెం ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపై మీ స్పందన.
ఓకే. ఇప్పుడు భద్రత కంటేనే ఆర్టీసీ పెట్టింది పేరు. సో దీనిలో మాకు ఎప్పుడు కూడా లాంగ్ డిస్టెన్స్ సర్వీసెస్ అనగానే డబుల్ డ్రైవర్స్ ఇస్తాము, అన్ని సీల్ టైర్స్ ఉంటాయి, టూల్స్ అన్నీ ఉంటుంటాయి, ఎక్కడికెక్కడ సపోర్ట్ ఎక్కడికెక్కడికి మనకు ఉంటుంది. కాబట్టి భద్రతలో రాజీ అనే సమస్యే లేదు అసలు ఎక్కడ కూడా. సో దీన్ని ఆచరించి వచ్చే విద్యాశాఖ అంటే విద్యా సంస్థల నుంచి ఏదన్నా వస్తే మనం పది శాతం రాయితీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం, మనకి పిల్లలకి ప్రత్యేకంగా కన్సెషన్ కూడా ఉంది. సో ఆ విధంగా ఎవరైనా వచ్చినప్పుడు అంటే ఇంతవరకు కూడా ఏదైనా లేదు. ఈ విధంగా కూడా కొంతమంది మా దగ్గరికి ఏమైనా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి అనువైన రీతిలో మనం ప్రొవైడ్ చేయడం సిద్ధంగా ఉన్నాం. అట్లాగే మేము కూడా కొంతమంది కాంటాక్ట్ చేస్తాం. ఇలాంటి విద్యా సంస్థల నుంచి వాళ్ళ వాళ్ళ సుముఖత వ్యక్తపరిస్తే మాత్రం తప్పనిసరిగా మనం ప్రొవైడ్ చేస్తాం.
భవిష్యత్తులో మీ యొక్క కార్యాచరణ కానీ లేకపోతే మన బ బందరు యొక్క అభివృద్ధి కానీ లేకపోతే ఎక్స్పాన్షన్ కానీ ఏ విధంగా చేయొచ్చు అంటారు? కార్యాచరణ అభివృద్ధి అనేది మన డిపోస్ డిపో తరపున.
ఆల్రెడీ బందరు యొక్క బస్ స్టేషన్ యొక్క రూపురేఖలు చాలా వరకు మారాయి. ఎందుకంటే నాటి బస్ స్టేషన్కి ఇప్పుడు బస్ స్టేషన్కి చాలా వరకు మంచి మార్పు ఉంది. ఇంకా పనులు కొన్ని నడుస్తూ ఉన్నాయి. అభివృద్ధి పనులు అయితే మాత్రం మీరు చూస్తూనే ఉన్నారు. ఎక్స్పాన్షన్ ఉంది, కార్గో సెంటర్ ఇవన్నీ కూడా మనం ఎక్స్పాండ్ చేసాము. లోపల మా బస్ స్టేషన్లో టైల్స్ ఇవన్నీ వేసాము. సో ఇంకా అట్లా మిగతా పనులు కూడా ఇది జరుగుతున్నాయి, వాటి యొక్క దాని వేలో వెళ్తూ ఉన్నాయి. ఇంకా రాబో కాలంలో బందర్ బస్ స్టాండ్ ఒక మంచి చక్కటి బస్ స్టాండ్గా, అదే కాకుండా ఇక్కడి నుంచి అన్ని చోట్లకి కనెక్టివిటీ పెంచాలనేది ఒకటి ఉంది. అలాగే ప్లస్ ఈ యొక్క వినోద విహార ఆధ్యాత్మిక ఈ తీర్థ క్షేత్రాలకు మాత్రం మంచి స్పందన కనిపిస్తుంది. అరుణాచలం నేను వెళ్ళిందండి ఒక బస్సు మనకి, అది పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి కూడా మనం అరుణాచలం వేస్తున్నాం. అలాగే ప్రతి శనివారం వాడపల్లికి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దర్శనార్థం కూడా ఏడు రోజులు ఏడు సార్లు మొత్తం నలభై తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ విధంగా కూడా చాలామంది ఆసక్తి చూపుతున్నారు. మొట్టమొదట్లో ఒకటే రెండు బస్సులతో స్టార్ట్ చేసినప్పుడు నాలుగు బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అట్లా రాబో కాలంలో ఇంకా పెంచుతాం ఇట్లన్నిటి కూడా. అలాగే ఈ తీర్థక్షేత్రాలకి ఎక్కడికైనా ఇప్పుడు అన్నవరం కూడా అట్లా నడపాలని అనుకుంటున్నాం. అలాగే జంగారెడ్డిగూడెం ఇలా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఆ విధంగా కూడా మనం కాంటాక్ట్ చేస్తూ ఉన్నాం.
ఇదండి మచిలీపట్నం నుంచి సుదీర్ఘ ప్రాంతాలకి ఇలా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో అభిలాషతో అభిరుచితో ఉన్నటువంటి యాత్రికులు అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Stay tuned to Public Poster. This is Gani signing off.